మీది మొత్తము థౌజండ్ అయింది.
భయపడితే అందరూ మనల్ని బతకనివ్వరు.
మనతో పాటు Kumari Aunty గారు ఉన్నారు, మనం మాట్లాడదాం. నమస్తే మా కుమారి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
అసలు ఏం జరిగింది ఏంటనేది అందరికీ ఒక గందరగోళం ఉంటుంది సహజంగా. నీ వ్యాపారం నువ్వు చేసుకుంటున్నావు, ఇప్పుడు కొత్త కాదు, ఎప్పటి నుంచో వ్యాపారం చేసుకుంటున్నావు.
ఆంటీ ఫిష్ ఫ్రై ఉందా అండి?
ఒకసారి ఈ వీడియో చూడండి, ఈ షార్ట్ వీడియో.
కర్రీ అయితే హండ్రెడ్, టూ కర్రీస్ అయితే వన్ ఫిఫ్టీ, త్రీ కర్రీస్ అయితే టూ హండ్రెడ్.
ఓకే, మనం మూడు కర్రీలు తీసుకుందాం, మహా అయితే రెండు వందల యాభై అవుతాయి. ఆ, అయితే ప్లేట్ ఇచ్చండి అంటే నాకు ఒక టూ లివర్స్ ఎక్స్ట్రా ఇవ్వండి. ఓకే
ఇస్తున్నాను మా బుజ్జి. దమ్మ పట్టుకో పట్టుకో.
A few minutes later. అంటే మా బిల్ ఎంత అయింది?
మీది మొత్తము థౌజండ్ అయింది.
థౌసండ్?
రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఇప్పుడు ఆ బిల్లు కట్టడానికి నిజంగా నా లివర్ అమ్ముకోవాలి.
అంటే ఒక సాధారణంగా రోడ్డు పైన ఒక వ్యాపారం చేసుకుంటున్న ఆ కుటుంబాన్ని టార్గెట్ చేసి చెత్త చెత్త ట్రోల్స్ చేసి వాళ్ళు ఏం సాధించారో వాళ్ళే ప్రశ్నించుకోవాలి. వాళ్ళు చేసిన పని వల్ల ఆ నెగిటివ్ ట్రోల్స్ వల్ల విపరీతంగా క్రౌడ్ పెరిగిపోయింది ఒకసారి ఆ హోటల్కి. ఆ తర్వాత నుంచి విషయం స్టార్ట్ అయింది. అంతేనమ్మా జరిగింది అదేనా?
అదే అదే జరిగింది.
అది అవును. ఎందుకంటే ఆ రెండు లివర్లు ఎక్స్ట్రా అన్న దాని గురించి ఆహ్, ఒకళ్ళకొకళ్ళు ఇలా, ఒకళ్ళకొకళ్ళు ఇలా పెట్టడం వల్ల దానివల్ల ఇది అంత బాగా వైరల్ అయిపోయింది. లేదంటే మొత్తము వీడియో మామూలుగా తీసేవాళ్ళు ఫుడ్‌కు కాసేపు తీస్తారు వెళ్ళిపోతారు.
ఇప్పుడు నువ్వు చూసావు కదా, ఇతను తెలుసమ్మా మీ నీకు?
హ్మ్. తెలీదు మాకు.
నాకు మాకు తెలియదు.
ఆళ్ళే కాదు దాంట్లో తీసేవాళ్ళు చాలా మంది మాకు తెలీదు.
ఎవరు వచ్చేవాళ్ళు కూడా మాకు తెలియదు.
అసలు మమ్మల్ని అడిగి కూడా ఎవరో తెలియదు. హ్మ్. కొంతమంది వచ్చేసేవాళ్ళు aunty, aunty, aunty five minutes aunty అంట అవి ఉంటాయి కదా! బటన్స్ పెట్టేసి ఆంటీ అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఆంటీ ఆంటీ అంట చేసేవాళ్ళు.
అవునవును.
నాన్న తీయొద్దు నాన్న, తీయొద్దు నాన్న అని కూడా చెప్పేదాన్ని. అది. ఎందుకంటే రోడ్డు మీద ఫుట్‌పాత్ కదా! ఇక అని చెప్పి హ్మ్. దాన్ని
ఓకే, అంటే ఇతన్ని చూడలేదు వీళ్ళని ఎవరిని.
తెలీదు.
మరి ఆ డైలాగ్ ఎప్పుడు వచ్చింది మీకు? రెండు లివర్లు ఎక్స్ట్రా అని మీరు థౌజండ్ బిల్ అన్నది ఎప్పుడు జరిగిందండి?
వేరే వాళ్ళకి బిల్
ఒక్క నిమిషం అండి బాలాజీ గారు.
అది ఆహ్, కస్టమర్‌కి ఇచ్చాను నేను. అది సిక్స్ మెంబర్స్‌కి ఇచ్చాను.
ఓకే,
వన్ కర్రీ అంటే ఇప్పుడు రేట్లు పెంచాం కదా! నెల అవుతుంది దగ్గర దగ్గర పెంచి. ఆ రేట్లు పెంచి అంటే అందరూ పెంచితేనే పెంచాను. నేను పెంచలే. ఎక్కడైనా అదే రేటు. నన్నే ఎందుకు ఇలా చేశారనేది తెలీదు. అయితే one twenty rupees one curry, double అయితే వన్ ఎయిటీ, త్రిబుల్ అయితే టూ ఫిఫ్టీ. ఇప్పుడు Non veg.
ఏది non veg curries?
అయితే వాళ్ళు డబుల్ కర్రీ రెండు తీసుకున్నారు. వన్ కర్రీ ఏమో నాలుగు తీసుకున్నారు. సిక్స్ ఎగ్స్ తీసుకున్నారు. దాంతో నైన్ హండ్రెడ్ అయింది. తొమ్మిది వందలు అయింది. లివర్ బాగుందని చెప్పి ఇంకా ఎక్స్ట్రా లివర్ అంటే కట్టమన్నారు పార్సల్ ఎంత అంటే హండ్రెడ్ అన్నాను. అంటే అది రెండు ప్లేట్లలాగా వేసేయమన్నారు మళ్ళీ. వేసేయమంటే వేసాను.
అంటే అది ఎవరు వీళ్ళు ఇప్పుడు వీడియోలో చూసిన పర్సన్ వాళ్ళు వచ్చినప్పుడు జరిగిందా? అది ఎప్పుడన్నా ఎవరెప్పుడు ఉన్నప్పుడు జరిగింది?
అది ఎవ్వరు అట్లా వీడియో తీసింది కూడా నాకు తెలీదు. వాళ్ళు ఎవరు తీసారో వీడియో.
మేము గిరాకీలో ఉంటాం కదా,
మీ వ్యాపారం మీరు చేసుకుంటున్నారు.
మేము నేనంటే అది ఇది అనేది నేను పట్ నాకు పబ్లిక్‌కి ఏ పబ్లిక్ వచ్చారు, నా కస్టమర్స్ ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఏం కావాలి అనేది అందించడంలోనే నా ఇదంతా
మా వ్యాపారం మేము చేసుకుంటాం.
హ్మ్.
ఉంటుంది.
రైట్.
దాని మీద ఉంటుంది కానీ ఇంకా ఇవన్నీ అనేది నాకు తెలీదు. కావాలంటే చూసుకోండి మీరు వీడియోలో కూడా. నాన్న ప్లీజ్ నాన్న తీయొద్దు నాన్న తీయొద్దు నాన్న అని చెప్పాను నేను.
అవునవును. చాలా రిక్వెస్ట్‌గా చెప్తున్నారు మీరు.
అవును, ఎందుకంటే వాళ్ళని నేను కోపం చేయను.
హ్మ్.
ఎందుకంటే అందరూ ఒకే జనానికి తెలిసింది, నలుగురు వస్తున్నారు పబ్లిక్ అంటే వా ఈ ఛానల్ వీటి వల్ల. కానీ దాన్ని మరీ హెవీ అయిపోయింది, అది మరీ హెవీ అయిపోయింది. అది ఎందుకు అయిపోయింది అనేది తెలీదు తెలీదు.
హ్మ్.
అది తెలిసేటప్పటికి అంతా జరిగిపోయింది.
ఈ
అసలు నా ఐదారు రోజుల నుంచి బాగా అంటే బాగా పబ్లిక్ టూ మచ్ వస్తున్నారు.
హ్మ్. మరి వీళ్ళు పోలీసులు ఎప్పుడొచ్చారండి?
పోలీసు వాళ్ళు మొన్ననే ఆ రోజు, అంతకు ముందల రోజేమో దింపేసినాక వచ్చారు. దింపేసినాక వచ్చి వ్యాను తీసుకెళ్లారు. నిన్ననేమో వాళ్ళు కూడా మనకి ఎప్పుడు సపోర్ట్ చేస్తారు. వాళ్ళ వల్ల కూడా మనకి ఏమి ఇబ్బంది లేదు. మనల్ని మంచిగా అమ్ముకోమని చెప్తారు. శుభ్రంగా అమ్ముకోండమ్మా, కానీ ట్రాఫిక్ ప్రాబ్లం అవ్వద్దు అని చెప్తారు.
హ్మ్.
అలా ఉంటే వాళ్ళు కూడా మనల్ని ఏం చేయరు, మనకి సపోర్ట్ చేస్తారు. వాళ్ళని అనుకోవడంలో తప్పులేదు. ఈ ఐదారు రోజుల నుంచి అందులో ఆ పబ్లిక్ వస్తున్న తినడానికి వస్తున్న వాళ్ళల్లో ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు వీడియో తీసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
యూట్యూబులు.
ఇప్పుడు మేము చూస్తుంటే ఇప్పుడు అక్కడ వడ్డిస్తున్నాం, ఎవరేంటి ఇది చేస్తున్నారు అనేది తెలీదు.
ఆ!
ఇప్పుడు వీడియో మనం మామూలుగా వడ్డిచ్చే ఇది మీదే కస్టమర్స్ మీదే ఉంది కానీ మాకు ఆ పైన ఏం జరుగుతుంది అనేది మాకు తెలియదు.
అర్థం కాలేదు.
అంటే తెలియ తెలుసుకుంటే ఇందాక వచ్చేది కాదు కదా.
హ్మ్. బాబ్జీ గారు వాళ్ళ భర్త కుమారి గారి భర్త మనతో ఉన్నారు, మాట్లాడదాం. ఎలా ఉన్నారు బాబ్జీ గారు?
నమస్కారం. ఈ ట్రోల్స్ జరిగినందువల్ల ఈ యూట్యూబర్స్ ఎక్కువైపోయారు. చదరిపడ్డారు.
ఏం చేస్తుండేవాళ్ళు మీరు?
అక్కడ కూడా ఆటోతో లేవండి. ఫస్ట్ లారీ డ్రైవర్ని, లారీ మీద చేసేవాడిని. తర్వాత ఆటో కొనుక్కున్నాను పెళ్ళైన తర్వాత.
ఎందుకు హైదరాబాద్‌కి ఎందుకు రావాల్సి వచ్చింది?
అంటే మా కొలీగ్స్ మొత్తం ఇక్కడికి వచ్చారు. మా అత్త మామ కానీ, మా అన్నయ్య, మా మా కొలీగ్స్ అంతా ఇక్కడే ఉన్నారు. ఇక సడన్గా ఇక మాకు కూడా అక్కడ పెద్ద ఇది అని ఆటో మీద పెద్ద ఇది లేదని చెప్పి మేము ఇక్కడికి వచ్చేయడం జరిగింది
అంటే
ఇద్దరం కలిపి చేసుకో
హైదరాబాద్.
ఆర్థికంగా అంత అక్కడ ఉండే పరిస్థితి లేదని.
ఇద్దరం కలిపి చేసుకోవచ్చు, ఇక్కడ ఉంటే పిల్లలు
యెస్.
లేదని ఇక్కడికి వచ్చాం.
చూసుకుంటారు.
అడిగారా వాళ్ళని, ఎందుకండి మా బండి తీసుకెళ్తున్నారు, ఇక్కడ చాలా ఉన్నాయని అడిగారా?
అడిగాను అడిగాను. కాకపోతే వాళ్ళు చేసింది ఏంటంటే నాకు బాధ అనిపించింది ఏంటంటే పక్కన అందరి షాపుల్ని దింపుకొని ఇచ్చారు. అంటే వాళ్ళ వెహికల్స్ అప్పుడు దింపుతున్నారు, వాళ్ళని దింపుకొని ఇచ్చారు. మమ్మల్ని ఒక్కళ్ళని మాత్రం దింపనీయలేదు.
హ్మ్.
దింపుతుంటే అలా జరుగుతుంది.
అడిగారా ఆ మాట?
అడిగాను, అంటే సమాధానం చెప్పలేదు. ఏదైనా ఉంటే సిఐ గారితో మాట్లాడుకోండి అని చెప్పారు.
చాలా సంపాదించింది, కొంతమంది బెంజ్ కారు కొంది, అది కొంది, ఇలా కొన్నారు, అలా కొన్నారు అని రకరకాల మాట్లాడారు. ఇప్పుడు మీ ఇల్లు చూసాము, ఒక మీ వ్యాన్ ఒకటి ఉంది. ఎందుకు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అమ్మా? ఈ రూమర్స్ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి?
అయ్యే నా కొంప ముంచింది ఇప్పుడు.
అయ్యే ఆ ఈ యూట్యూబుల్లో పెట్టే
అవే అది ఎందుకు పెట్టారనేది మాకు అర్థం కాలేదు అసలు.
మేము ఎవరికి ఇన్వైట్ చేయలేదు, మేము ఏం చెప్పలేదు.
ఎందుకు మేము నేనైతే ఎవరికి అన్యాయం చేయలేదు,
ఒక నిమిషం,
అదే అక్కడ
ఒకళ్ళ ఊసు తిను ఒకళ్ళు ఊసు తేను, ఒకళ్ళు ఇది తేను వెళ్తాను.
ఒక నిమిషం, ఒక నిమిషం ఆ!
కావాలంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడగండి. వెళ్తాను, అమ్ముకుంటాము, వస్తాము, అంతే.
హ్మ్.
ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కానీ చేయడం కానీ ఏమీ ఉండదు.
హ్మ్.
నాకైతే ఎవరితో గొడవలు కానీ శత్రుత్వాలు కానీ ఇప్పటి వరకు నేను పుట్టి పెరిగినాక కానీ నాకు ఎవరో శత్రువులు అనేది లేరు.
హ్మ్.
వ్యక్తిగతంగా ఎవరైతే లేరు నాకు. అది. అంటే ఎవరితో నేను కోప్పడటం కానీ మాట ఇలా అనటం కానీ ఎప్పుడూ జరగలేదు నా లైఫ్లో.
హ్మ్.
కానీ ఇదే మరి ఇలా ఎందుకు జరిగిందో తెలియదు.
హ్మ్.
ఒకటే చెప్తున్నాను, అది తీసే వాళ్ళకి, ఎందుకంటే నేను నిన్న ఇంతమంది వీడియోలు తీశారు కానీ నాకు అంటే నాకు ఏంటనేది తెలియదు కదా, తెలియకుండా నేను మాట్లాడలేను కాబట్టి.
హ్మ్. ఇప్పుడు తెలిసిందా ఏం జరిగిందని అర్థమైందా మీకు?
నైట్ ఎవరికైనా ఒకటే చెప్తున్నా, ఎవరైనా మీడియా తీసేవాళ్ళు ఎవరైనా పబ్లిక్కి సాయం చేయాలి అనుకుంటే కనుక, అంటే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ న్యాయం ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ అన్యాయం ఉంది. కానీ న్యాయం చెయ్యాలి అనుకుంటే కనుక మీరు ఎలాంటి ట్రోల్స్ అంటే ఒకటి అక్కడ ఉంటే ఇంకోలాగా దాన్ని క్రియేట్ చేసి పెట్టొద్దు, చూపించొద్దు.
చూపించడం.
వాస్తవాన్ని వాస్తవంగా చూపించండి.
హ్మ్.
దానివల్ల ఇప్పుడు నేనే కాదు, ఇవాళ నాకు జరిగినట్టు రేపొద్దున ఇంకొకరికి జరగకూడదు. ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మంచి నాయకులు కాబట్టి మన ప్రజాపాలన వర్ధిల్లాలి, ప్రజల పాలిట పెన్నిది కాబట్టి ఇవాళ తొందరగా రెస్పాండ్ అయ్యి మళ్ళీ నాకు జీవితాన్ని అనేది ఇచ్చారు. అలా ఆయన మంచి మనసుకి మనం ఇది అవ్వాలి. అలా మంచి మనసు ఉండబట్టి ఇవాళ మళ్ళీ నా బ్రతుకు నాకు నిలబడింది. అలా లేకపోతే ఏంటి అనేది ఇప్పుడు నాకు నిన్న రాత్రి అదే అనిపించింది నాకు. మరి నిజంగా అలా చేయొద్దు, అలా అలా పెట్టొద్దు. ఏదైనా తీసుకోండి ఏదైనా సరే, కానీ ఉన్నది ఉన్నట్టు చూపించండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. అదొకటే అడుగుతున్నా.
హ్మ్.
మనస్సాక్షిగా చెప్తున్నాం, మేము ఉన్నది ఉన్నట్టు చెప్పాము.
అడుగుతున్నారు.
కానీ
మరి మిమ్మల్ని రాజకీయాల్లోకి ఎందుకు లాగారు? అసలు అది ఎందుకు వచ్చింది ఆ టాపిక్? రకరకాల వార్తలు వస్తున్నాయి. అంటే ఈ దీనికి సంబంధించి మీరు ఒక వివరణ ఇస్తే క్లారిటీ వస్తుంది అందరికీ.
అసలు అదే అంటున్నా, ఒక జరిగింది ఒకటైతే ఇంకోటి అయిపోతుంది.
ఆ! అంటే ఏంటి మీరు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి మాకు అక్కడ ఇల్లు ఇచ్చారని చెప్పారు, అంతేనా?
అంటే అది ఇల్లు రావటం అయితే నాకు ఇదే మొన్న నవంబర్లో వచ్చింది అది.
హ్మ్.
అంటే నీ పేరు మీద ఏమున్నాయి అని అంటే ఆస్తులు ఉన్నాయని మీరు అడగబట్టి ఆస్తులు నాకంటూ ఆస్తులు
ఏపీలోనా?
ఆ మాట చెప్పాల్సి వచ్చింది.
ఏమీ
హ్మ్.
కానీ
లేవని ఆ మాట చెప్పాల్సి వచ్చింది.
హ్మ్. ఏ మాట అది?
అది
ఏపీలో
Jagan గారు ఇచ్చిన ఇల్లు
Jagan గారు ఇచ్చిన ఇల్లు ఒకటే ఉంది నా పేరు మీద అంటూ ఆస్తి అని చెప్పి చెప్పడం జరిగింది.
చెప్పారు. ఆ తర్వాత ఏమైంది అది కాస్త?
అది అదే ఇది కూడా ఎందుకు అలా అవుతుందో కూడా అర్థం కావట్లేదు.
అది కాస్త వైరల్ చేసుకున్నారు, అది కూడా రాజకీయం చేస్తారు.
ఆ!
అది
అంటే మీరు అసలు కుమారి ఎక్కువ ఇష్టమైన అభిమాన నాయకుడు ఎవరు?
ప్రజల కోసమే పనిచేస్తుంది.
ఏ ఏం చేసి పెట్టబోతున్నారు సీఎం కోసం ప్రత్యేకంగా వంటకాలు?
ఇక.
సార్ వస్తున్నారని తెలిసిన రోజున ఆ సార్కి ఏది నచ్చితే అది చేస్తాం.
రేపటి నుంచి తిరిగి యథావిధిగా Kumari Aunty హోటల్ నడవబోతుంది. ఎవరైతే ఆమె భోజనాన్ని ఇష్టపడుతూ ఇన్నాళ్ళు తింటూ ఆస్వాదించారో తిరిగి వాళ్ళు అదే హోటల్కి రేపటి నుంచి రావచ్చు, హ్యాపీగా అక్కడ భోజనం చేయొచ్చు, Kumari Aunty విందుని ఆస్వాదించవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం స్పష్టం చేస్తున్నారు కుమారి గారు, ఎవరైతే నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్నారో వాళ్ళు దయచేసి మా హోటల్ దగ్గరికి రావద్దు, యూట్యూబర్స్ వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అంటూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు కుమారి గారు. శేష ABP Desam, హైదరాబాద్.